హలో, గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. యాత్ర పోయేసి వచ్చేసాను. శరీరం అంతా కంప్లీట్ అయిపోయిందండి. చూడండి, మన మిద్దె తోట పైన శంకు పూలు ముద్దగా ఎంత బాగా పూసాయి చూడండి. ఒక్కొక్కటి చాలా వచ్చినాయి. ఒక పది పదిహేను పూలు వచ్చినాయండి. మీకు చూపిద్దామని. ఒక్క రెక్క పువ్వు వేరు, ఇది ముద్దగా వస్తుంది పెటిల్ పెటిల్గా. నేను తెంపి కూడా చూపిస్తాను మీకు. చాలా గాలి వస్తుంది కదా, చాలా బాగా మొత్తం పాకిపోయింది. ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయి నాకు పువ్వులు చూడండి. తెంపాను, ఇంకా తెంపి కూడా చూపిస్తాను మీకు. చూడ ఎంత బాగా కలర్ ఎంత బాగుంది కదా. ఇలాంటి చీర ఉంటే చాలా బాగుంటుంది కదా, మంచి కలర్ అసలు. ఇవి శివుడికి ఎక్కుతాయండి. శివుడికి మనం పెడితే చాలా మంచిది అంటారు. ఇవి కూడా వేడి నీళ్ళల్లో వేసుకొని డికాషన్ లాగా తాగితే కూడా చాలా మంచిదంట మనకు హెల్త్కి. నాకైతే తెలిసింది చెప్తున్నాను, ఇంకా దేని గురించి మంచిది అనేది తెలియదు. దీని వేర్లు కూడా ఏదో మందు తయారు చేస్తారంట, నాకు తెలుసు కొంచెం. ఇదిగోండి ఎంత బాగున్నాయి కదా అసలు, కలర్ గిట్ల ఎంత బాగున్నాయో. అక్కడక్కడ బాగా పూసినవి, ముద్దగా ఎంత బాగా వచ్చింది కదా. ఒక రోజ్ పువ్వు లాగా ఉంది చూడండి, కొంచెం రోజ్ పువ్వు అనుకోవాలి మనం. ఇదో దాదాపు పది పదిహేను పువ్వులు వెళ్ళినాయండి మాకైతే. మీకు చూపిద్దామని. ఇది ముద్ద శంకు పువ్వు, రే ఒక్క రెక్క కూడా ఉంది, ఇట్లాంటి కలరే ఉంది, ఒకటి తెల్లది కూడా ఉంది నాకు, అవి కూడా చూపిస్తాను. ఇదో ఎంత బాగా అసలు చాలా బాగా అనిపిస్తున్నాయి. కలర్ కూడా అయితే సూపర్ అసలు, చాలా బాగుంది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.